దీక్షితం శ్రీ లలితాంబ సమేత ఉత్పలంది కృష్ణమూర్తార్య సద్గురుభ్యో నమో నమః. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. వేదికను అలంకరించినటువంటి సభాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, సభా ప్రాంగణంలో ఉన్నటువంటి గురు భక్తులందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పటిదాకా గురు యొక్క సేవ, గురుతత్వం గురించి, మన శిష్యులకు ఉండాల్సినటువంటి లక్షణాల గురించి బాగా క్షుణ్ణంగా పెద్దలు చెప్పారు. కాబట్టి ఇప్పుడు గురుగీత మనకు ఏం చెప్తుంది? ముందుగా మనకు గురువు అంటే ఏమిటిది, గురువు యొక్క ఔన్నత్యము, గురువు యొక్క మహాత్యము గురించి చెప్తుంది. గురువు అంటే ఎట్లా ఉన్నాడు, మరి దాన్ని పొందాలంటే ఏం చేయాలి, శిష్యుని ధర్మం ఏమై ఉన్నది, వీటి గురించి ఆ గురుగీతలో చెప్పారు. అంటే ఒక తత్వం లోపల ఉంది. మన నిచ్చలానంద కాశీనాథ స్వామార్యులు రాసిన ఒక తత్వం లోపల, గురుడే నీ దైవమని గురుగీతలు చెబుతుంది, గురుడే నీ సర్వమని అర్థమందులో ఉంది. గురుగీత ఏం చెప్తుంది అంటే, గురుడే నీ దైవము అని దృఢంగా నమ్ముకోవాలి మొదలు. గురుడంటే మామూలుగా నరుడు కాదు, ఆ గురుడే సాక్షాత్ పరబ్రహ్మం గాని నీ మనసు లోపల దృఢంగా ఉండాలి. ఆ గురుడే సర్వం, సర్వత్రా నిండి ఉన్నటువంటి ఆ గురుడే సర్వము నీకు ఆధారమై ఉన్నాడు. కాబట్టి ఆ సర్వము కూడా ఆ గురుడే అని నమ్ముకోవాలి. గురు భక్తి కలిగిన నాడే గురు బోధ వినిపిస్తుంది, గురు సేవ చేసిన నాడే అహం రహితమవుతుంది. అయితే మనకు గురువు మీద భక్తి పూర్వకమైనటువంటిది భక్తి బాగా కలిగిన రోజే ఈ గురు బోధ అనేది మనకు మంచిగా దృఢంగా అర్థమవుతుంది. కానీ వేరే విధంగా గురుభక్తి లేకపోతే మనకు ఎన్నడూ కూడా గురుబోధ అర్థం కాదు. ఆ గురుసేవ చేసిన రోజే మనకు అహం అనేది లేకుండా అయిపోతుంది. అయితే మనకు కందార్థం లోపల కూడా చెప్తాం కదా, నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువు ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువకన్నా, కీలు తెలియని చదువు చాలా చదివెందుకు, చాలించి నీ ఇంటికి నువ్వు తెలిసితివేమి ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువకన్నా. మనము ఆ గురుసేవకు బద్ధుడై ఉండి గురుసేవ నాలుగు విధాల సేవలు చేసినప్పుడే ఆ గురుబోధ అనేది అర్థమవుతుంది. అంటే ఆత్మ అంగ స్థాన భావ శుశ్రూషలు చేసి ఆ గురువును మెప్పించి ఈ గురుబోధను బడిసిన రోజే మనకు ఈ గురుబోధ అనేది అర్థమవుతుంది. తను గురున కర్పించి తత్వమేదో తెలియండి, మనసు గురున కర్పించి మర్మమేదో తెలియండి, మనసు గురున కర్పించి మమకారం విడువండి. ఈ తనువు, ఈ మనసు, ఈ ధనము గురున కర్పించి మనకు ముందు మన సహజానంద కృష్ణార్యులు చెప్పినట్టు తనుమన ధనములు గురునకు వినయమున దారపోసి వేడుక గురునిచే అనువైన బోధపడిసిన ఘనమతి మంతునకు సాటి గలదా ఈ భువని అని చెప్పినట్లు ఈ తనువు ధనము మనస్సు ఈ గురువు గారికి అర్పిస్తే ఆ తత్వం ఏంటిదో తెలుస్తుంది. అంటే నిజంగా మనం అర్పించిన రోజే ఈ ఆ గురుతత్వం అంటే ఏంది అనేది ఆ మనకు నిజంగా అర్థమవుతుంది. ఈ మనసు గురువులకు అర్పించి మమకారం విడవండి అంటే ఈ అష్టపాశములతో బంధింపబడ్డం కాబట్టి భార్య, తల్లి, తండ్రి, సుతులు, సతులు, ప-, పతులు అనేది వదిన, మరిది ఇవన్నీ మమకారముతో ఉన్నాం కాబట్టి ఈ మనస్సు అనేది ఆ గురువు గారికి అర్పిస్తే ఈ మమకారం అనేది లేకుండా అయిపోతుంది. ధనము గురున కర్పించి ధర్మమేదో తెలియండి, వినయముతో గురుని బోధను వివరంగా వినరండి. ఈ ధనాన్ని మనకు మన ధనం అంటే మనం ప్రాపంచికంగా ధనము లేకుంటే ఏ పని సాగదు. అట్లనే మన లోపల ఉన్నటువంటి ప్రాణమే మనకు గొప్ప ధనం, అది లేకపోతే ఏం స-, కొనసాగదు. కాబట్టి ఈ ప్రా ఈ ప్రాణం అనే ధనమును కూడా ఆయనకు గురువుగారికి అర్పించి మా ధర్మము అంటే మర్మధర్మాలు, గురువు బోధ లోపల ఉన్నటువంటి మర్మదాల ధర్మాలను బాగా తెలుసుకొని ఈ మమకారాన్ని విడవాలి. ఎట్లా? వినయముతో గురుని బోధను వివరంగా వినరండి అంటే వినమ్రత, వినమ్రత కలిగినప్పుడే గురువు దగ్గర అహంభావంతో ఉండకుండా వినయ విధేయతతో ఉండి గురు సేవను చేసుకుంటూ ఆ బోధలు వినాలి. అట్లా విననాడే మనకు ఈ గురు బోధ అనేది అర్థమవుతుంది అన్నట్టు.
అయితే ఇంకా మనకు ఇంకో విధంగా ఏం చెప్పిండంటే కందార్థం లోపల జలము నెడబాయనొల్లని జలచరముల టీవీ బోని సశిష్యుడు ఇప్పుడు జలజంబను పీఠముపై నిలిపి ఇతరము మాని గురువు నే కొలుచు సుమి సదుక్తుల నే కొలుచు నే కలుచు నమ్మి అన్నాడు అన్నట్టు. అంటే ఆ జలచరాలు ఆ జలంలో విడ ఆ ఎడబాయక ఎట్లా ఉండయో మనం కూడా ఆ గురువును ఎడబాయక ఉంటే ఎప్పుడు కూడా ఆ గురుతత్వంలో ఉండి గురువు చెప్పినటువంటి మాటలు విని ఎప్పుడు ఆ గురువును మన హృదయ కమలం లోపల నిలుపుకొని ఆయన చెప్పినటువంటి యుక్తులు ఎప్పుడు నెమరేసుకుంటూ ఉంటే అప్పుడు గురుతత్వం.